హాయ్ గాయ్స్, ఏమంటున్నావమ్మా?
నేనా ఇది వెరైటీగా బియ్యం పిండితోని
స్నాక్స్.
తొందరగా చెయ్యమ్మా, ఎంతసేపు చేస్తావు? నువ్వు పట్టుకుంటా, నీకెందుకంత కష్టం?
బియ్యం పిండి వేసుకుందాం, సాల్ట్ కూడా వేసుకుందాం. వాటర్ వేసుకుందాం. వాటర్ని ఈ విధంగా చపాతీ పిండిలో మాత్రం కలుపుకోవాలి. చపాతీ పిండిలో కలుపుకోవాలి, మరి లూజు కలుపుకోవద్దు, ఎందుకంటే వీటిని ఒత్తుకోవాలి కదా.
అసలు అదేంటి?
ఇది అప్పాలు అంటారు, స్వీట్ కారం. చూడు, కారంగానే బాగానే వస్తుంది. ఈ విధంగా మన చపాతీ ముద్దలా కలుపుకొని ఒక పక్కన ఇలాగ వేడి చేసుకుందాం. ఇదైతే ఈజీ ప్రాసెస్ అన్నమాట. చూడండి స్మైలీ ఎంత చక్కగా వేసేస్తుందో.
एक नंबर तुझी कंबर है एक है सुंदर मला
రండి రండి తినేద్దాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్. అమ్మ ఎప్పుడు వంటనా, నువ్వు కూడా తినొచ్చు కదా.
Thanks అమ్మా. బాగుంటాయమ్మా, నచ్చాయా?
సూపర్గా ఉన్నాయి.
మన చేత్తో వండిన వంటని మన పిల్లలు అంత ఇష్టంగా తింటుంటే ఇంకేం కావాలండి మనకి, చెప్పండి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి.